హాయ్ ఫ్రెండ్స్, మీకు ప్రీవియస్గా మా డ్రాగన్ ఫ్రూట్ గురించి పెట్టాను కదండి. మా డ్రాగన్ ఫ్రూట్ చెట్టు గురించి 3 మొగ్గలు వచ్చాయని చెప్పేసి పెట్టాను కదా. 3 మొగ్గల్లో అయితే 2 మొగ్గలు అయితే రాలిపోయాయండి. చాలా బాధేసింది. చూడండి రాలిపోయాయి. కానీ మూడో మొగ్గ మాత్రం చూడండి ఎంత బాగా వచ్చిందంటే, నేనైతే ఇదే ఫస్ట్ టైం చూడటం డ్రాగన్ ఫ్రూట్ ఫ్లవర్ని. చూడండి ఎంత బాగుందో, ఎంత అందంగా ఉందో చూడండి. నాకైతే దాన్ని చూడగానే చాలా హ్యాపీ అనిపించింది. నేనైతే ఇదేనండి ఫస్ట్ టైం అసలు అది చూడటమే. అది కూడా నాకు తెలిసి నైట్ పూట పూస్తుంది, ఇప్పటిదాకా నైటే పూస్తున్నట్టుగా అనిపిస్తుంది. నేను నైటే తీసి పెట్టాను అనమాట వీడియో కూడా, మళ్ళీ మిస్ అయిపోతానేమోనని చెప్పేసి వెంటనే రికార్డ్ చేసి పెట్టేస్తున్నాను. ఎవరైనా కానీ ముందే మేము డ్రాగన్ ఫ్రూటు పువ్వును చూసాము అన్న వాళ్ళు మాత్రం దయచేసి నాకు కామెంట్ చేయండి, లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని ఎప్పుడు చూస్తూ ఉండండి.